నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మెయిన్ రోడ్డు దర్శిని హోటల్ పక్కన ఇటీవల ప్రారంభించిన వైష్ణవి enterprises electronic and home needs షాపులో ఉగాది ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ సందర్భంగా వైష్ణవి ఎంటర్ప్రైజెస్ ప్రొపరైటర్ విష్ణు మాట్లాడుతూ, వినియోగదారుల సంతోషమే తమ ఆనందమని, లాభాపేక్ష లేకుండా సరసమైన ధరల్లో ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ అమ్మడం జరుగుతోందని తెలిపారు. అందులో భాగంగా ఉగాది పండుగను పురస్కరించుకొని వినియోగదారులకు స్పెషల్ ఆఫర్స్ అందజేస్తున్నామన్నారు. టీవీ తీసుకున్న వారికి ఐరన్ బాక్స్ ఫ్రీ, కూలర్ తీసుకున్న వారికి iron box free, washing machine తీసుకుంటే 3 లీటర్ వాటర్ గీజర్ ఫ్రీ, ఇలా ప్రతి ఒక్క ఐటెంపై స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయని, ఈ అవకాశం ఉగాది పండుగ వరకు ఉంటాయని తెలియజేశారు. గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఫ్రీ వస్తుంది. అది కూడా ఉగాది ఆఫర్ ఇది. ఏ కంపెనీ వాషింగ్ మిషన్ అయినా సరే, ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ తీసుకుంటే 3 లీటర్ వాటర్ గీజర్ ఆఫర్ ఉంది. Iron box free. Fridge తీసుకుంటే ఐరన్ బాక్స్ ఫ్రీ వస్తుంది. ఏ కంపెనీ టీవీ తీసుకున్నా, ఎన్ని ఇంచెస్ తీసుకున్నా, 40, 32 ఏం తీసుకున్నా ఐరన్ బాక్స్ అనేది ఆఫర్ ఉంటుంది. ఇది మన ఉగాది ఆఫర్. ఉగాది తర్వాత 5th వరకు వర్తిస్తుంది. విషయం మాట్లాడుతున్నా. మన గజ్వేల్లో వైష్ణవ్ ఎంటర్ప్రైజెస్కి కూలర్ తీసుకుంటే ఐరన్ బాక్స్ ఫ్రీ ఉంది. ఇది ఉగాది ఆఫర్. ఫ్రిడ్జ్ తీసుకుంటే ఫ్యాన్ ఫ్రీ ఉంది. అండ్ వాషింగ్ మిషన్ తీసుకుంటే 3 లీటర్ గ్రీజర్ ఫ్రీ ఉంది. ఇది ఉగాది ఆఫర్. ఉగాది అయిపోయిన తర్వాత 5 డేస్ ఈ ఆఫర్ వర్తిస్తుంది. పట్టణ ప్రజలకు తెలియజేయమనగా ఈ ఆఫర్ వినియోగించుకోవాలని, మన చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఆఫర్ మన ఓన్లీ ఇంతకుముందు ఆఫర్ కూడా వినియోగించుకున్నారు కస్టమరు. ఈ ఆఫర్ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాం. Fan free, ప్రతి వాషింగ్ మిషన్ తీసుకుంటే 3 లీటర్ గ్రీజర్ ఫ్రీ. టీవీ తీసుకున్నా కూడా, టీవీ తీసుకుంటే ఐరన్ బాక్స్ కూడా ఫ్రీ వస్తుంది.